నమస్కారం మీడియా మిత్రులకి, ఇక్కడ వచ్చిన అందరికీ, పార్టీ లీడర్లకి అందరికీ నమస్కారం. ఈరోజు డిఆర్ ఛానల్ అనేది దగదర్తి రాచలపాడు కెనాల్. డిఆర్ ఛానల్ అంటే ఈ స్టార్టింగ్ పాయింట్ ఎక్కడి నుంచి అంటే తురిమెర్ల డ్రాప్ కాడ నుంచి మొత్తం తురిమెర్ల, దగదర్తి, ధర్మవరం కొంతవరకు, వెలుపోడు, చోడపుత్తేడు, తడకలూరు, ఓచుకుండపాలెం, కౌరుగుంట, సున్నబట్టి. సున్నబట్టి రెండు చెరువులు ఉన్నాయి. రెండు చెరువులు సున్నబట్టి చెరువులు రెండు ఉన్నాయి. తర్వాత బట్టరకాగులు ఆ రైతులకు ఇంతవరకు నీళ్ళు ఇచ్చింది లేదు. ఆ కాలువ వాళ్ళకి పంటలు పడింది లేదు. కానీ కాలువగానే ఉందా కానీ వాళ్ళకి మన ఇంతవరకు అఫీషియల్గా నీళ్ళు ఇవ్వాల. మన 2014 మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆనాడు రవిచంద్ర గారి ఆధ్వర్యంలో ముంగుమూరు కాలువకి 40 కోట్లు సుమారు అంచనా విలువ నాకైతే ఐడియా లేదు, కానీ ఆ ముంగుమూరు కెనాల్కి లైనింగ్ శాంక్షన్ అయింది. శాంక్షన్ అయిందే కానీ ఆ కెనాల్ ఇప్పుడు వరకు దాన్ని కంప్లీట్ చేయలే. సరే, మళ్ళీ 2020లో మళ్ళీ రీటెండర్లు పిలిచి మళ్ళీ కాలువ మొత్తం లైనింగ్ మొత్తం శాంక్షన్ అయితే పోయిన గవర్నమెంట్లో ఏం జరిగింది, వైసీపీ గవర్నమెంట్లో కాంట్రాక్టులకు బిల్లులు చెల్లించబోయేళ్ళకి వాళ్ళు ఏంటంటే ప్రతి సంవత్సరం ఒక కిలోమీటర్ అటు పనిచేసేది, ఏదో మళ్ళీ బిల్లు రాక మళ్ళీ ఆగిపోతే అది జరుగుతూ వస్తుంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరం వాళ్ళు ఏం చెప్తున్నారు కాంట్రాక్టులు అంటే, అయ్యా మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు రావాల్సిన బిల్లులు కూడా మొత్తం ఇచ్చేసారు కాబట్టి మేము ఇన్ టైంలో అంటే ఇప్పుడు క్రాప్ అయిపోయింది, ఇప్పుడు క్రాప్ అయిపోతే ఏప్రిల్, మే, జూన్, జూలైలో మనకు వర్షాలు పడవు కదా, తక్కువే ఉంటాయి. ఈ 3-4 నెలల్లో మేము ఈ డ్రాప్లన్నీ కట్టేసి, అంటే అక్కడ మెయిన్ ప్రధానంగా జరిగేది ఏంటంటే దగదర్తి ఊరు దాటిన దాకా 3 మెయిన్ మన తూములు ఉన్నాయి, అంటే బ్రిడ్జిలు ఉన్నాయి. ఒంటిరాది కూడా ఒకటి, దొంగ తూములు ఒకటి, వెలుపోడు కాడ వెలుపోడుకి దగదర్తి మధ్యలో తూములు ఉన్నాయి అన్నమాట. ఆ తూములు ఏమవుతున్నాయి, లీకులు అయ్యేది, నీళ్ళని అక్కడ వెళ్ళిపోతుంది. మెయిన్ ఇక్కడే పోయేది. ఆ ఫస్ట్ ఉండి విలేజ్ ఏది దగదర్తి, ఆ కాలకి ఆయకట్టు వాళ్ళ వరకే నీళ్ళు సఫిషియెంట్గా పారుతాయి. కిందకు వచ్చేళ్ళకి తడకలూరు, చోడపుత్తేడు, ఓచుకుంటపాలు, కౌరుగుంట, సున్నబట్టి, కాగుళ్ళు, బట్టకాగులు దాకా మేమేం చేస్తున్నామంటే మా పెద్దల కాడి నుంచి ప్రతి సంవత్సరం ఇదే కాళ్ళ మీద పోవటం, ఎగేసుకోవటం, గవర్నమెంట్ డబ్బులు ఇచ్చిన అయిపోయినా మేము చందాలు దొనుకోవటం, పాచి పెరుక్కోవటం, ఈ విధంగా జరుగుతూ ఉంది. పైన వాళ్ళకేం జరుగుతుంది, అన్నో ఎన్నో నీళ్ళు వస్తే వాళ్ళు ఎవరో సఫిషియెంట్గా పండించుకుంటారు. కానీ కింద రైతులు మేము ప్రతి సంవత్సరం మేము ఈ ఇబ్బందులు పడతా ఉన్నాం. ఇప్పుడు మా ఉద్దేశం ఏంటంటే కింద 10 గ్రామాల రైతుల ఉద్దేశం ఏంటంటే మాకు ఒక సంవత్సరం పంట లేకపోయినా రెండో కారు లేకపోయినా మాకేం ఇబ్బంది లేక ఈ కాలువ బాగుపడితే మేమంటే గతంలో ఏంటంటే మా పెద్దల కాలం నుంచి కూడా సద్దిమూటలు కాలం మీదకి తీసుకుని పోయేది, అక్కడి నుంచి నీళ్ళు ఎగేసుకుని దగ్గర తూములు అన్నీ కట్టుకునేది, అందరినీ బతిలాడుకోవాలా, ఆ ఊరు వాళ్ళని ప్రతి తూము కట్టుకోవాలా. అది ఇప్పుడు పొద్దుగూకి పొగులు కట్టినరోళ్ళు పొద్దుపోయిన తర్వాత కాళ్ళు కట్టుకొని ఇది నైట్ ఎగేసుకుని మేము పరిచుకునేవాళ్ళం. పాపం బట్టకాగులు చివరి అక్కడ మోపూరు ఆవులు బావాల కాలువ నీళ్లు.
అందువల్ల ఏంటంటే ఇప్పుడు ఈ సంవత్సరం మనకి ఎంతో మనకి ఎమ్మెల్యే గారి దయ వల్ల ఏంటంటే మనకి ఎంతో గవర్నమెంట్ రావటం, మనకి ఒక దమ్మున్న లీడరు ఎమ్మెల్యే గారు ఈరోజు ఆయన రావటం, వర్క్ స్టార్ట్ చేయటం, మాకందరికి కూడా హ్యాపీ అయినా ఒక సంవత్సరం మాకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ కాలువని ఈ మూడు తూములు కానీ కంప్లీట్ కానీ చేస్తే ఈ ఒక్క సంవత్సరం ఇబ్బంది పడుతుంది తప్ప ఒక పంట లేకపోతే దానివల్ల నష్టం లేదు. కానీ ఇది కంప్లీట్ అయితే ముంగమూరు కెనాల్ కంప్లీట్ అయిన తర్వాత దగ్గర ఇప్పుడు పగలగొట్టిన బ్రిడ్జి కానీ కట్టకపోతే, ఇది ఒకటి దొంగ తూములు ఎలుపోటు తూములు కానీ కట్టకపోతే ఆ వచ్చిన నీళ్ళు ఏం చేస్తే దగదర్తి ముంగమూరు కాలువ పంచుకుంటుంది. కింద ఎన్ని గ్రామాలు ఉన్నాయి కన్నా ఒక 10 గ్రామాలలో మళ్ళీ నీళ్ళు ఉండవు. వీళ్ళు ఎన్ని నీళ్ళు ఇచ్చినా ఏమవుతుంది, ఆ తూములో లీక్లు అయిపోయేది. ఆ బ్రిడ్జి కింద పెద్ద బొక్కలు పడిపోయిన ఆ బ్రిడ్జి అంత బొక్కలు పడిపోయి వచ్చిన ఒక 30% నీళ్ళు వాటర్ అంతా ఆడైపోద్ది ఆడ. తర్వాత దొంగ తూములు ఉంది, ఆ తూము కూడా ఏం చేస్తుంది, అక్కడ 30% వాటర్ ఆడబోద్ది. తర్వాత ఎలుపోడు ఉంది, ఎలుపోడుకి ఒక 5-6 తూములు వేసేది. ఆ 5-6 తూములు లీకులు నీళ్ళు ఇప్పుడు పైకి ఫ్లడ్ వస్తూ ఉంటుంది. సరే మేము రైతులు పోయి ఏంటంటే బస్తాలు అడ్డం వేసుకుంటాం, అంటే నీళ్లు తూముల మీద పారుకొని బస్తాలు అడ్డం వేసుకుంటాం. ఈ బస్తాలు మేము ఇప్పుడు అడ్డం వేస్తాం, ఈ కింద రైతులకు ఏమవుతుంది, ఉబ్బుతుంది నీళ్ళు ఉబ్బేది, ఆ పొలాలు మునిగిపోతాయి. ఆ పొలాలు ఇప్పుడు మునిగిపోతాయి. ఆ రైతులు వచ్చి బస్తాలు దోసేస్తే మళ్ళీ నీళ్ళని అక్కడే పోతాయి, వాటర్ అంతా మళ్ళీ కిందకి ఇబ్బంది. మేము ఈ విధంగా మా కింద 10-15 గ్రామాల రైతులు మేము కష్టంగా ఇబ్బంది పడుతున్నాం. ఈ రోజు మాకు అవకాశం వచ్చింది, ఈ అవకాశాన్ని మేము వాడుకోకపోతే మేము జీవితాంతం మళ్ళీ కూడా, ఎందుకంటే ఆ ఫండ్స్ కూడా 30 కోట్ల రూపాయలు వచ్చినాయి కాబట్టి ఈ సంవత్సరం ఖచ్చితంగా చేయకపోతే మళ్ళీ 5 ఏళ్ళు ఎప్పుడు అది శాంక్షన్ అయితే అవ్వచ్చు, కాకపోతే కాకపోదు. కానీ అన్యాయం అయిపోతే మా రైతులే కాబట్టి దీనిని ఖచ్చితంగా ఇది చేయాలని మేము రైతులందరూ కూడా కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఎవరైతే రా అనే ఆరోపణ, దీంట్లో మీరు ఏమంటారు?
సార్? ఒకటే మా వాస్తవంలో 33,000 ఓట్లు మెజార్టీతో గెలిచాడు ఆ రోజు. వాస్తవాలు కొన్ని కొన్ని మాట్లాడాలా. సరే మేము వైసీపీ వాళ్ళు ఎవరు సార్ అక్కడ దగదర్తిలో ఎవరున్నారు? చౌదరి గారు ఏమైనా వైసీపీయా, సిఆర్ నాయుడు ఏమైనా వైసీపీయా, లేదా హనుమంతరావు ఏమైనా వైసీపీయా? మేము అందరూ టీడీపీ వాళ్ళం కదా, అందరూ సుబ్బానాయుడు మేము అంతా ఒకే గ్రూప్ కదా, అందరం ఒకే గ్రూప్లో ఉన్నాం, అందరం కలిసిమెలిసి పనిచేసుకుంటున్నాము. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడు సార్, సీఎం గారు ఉన్నారు. సీఎం గారు ఎమ్మెల్యే గారికి వస్తాడా, ఎమ్మెల్యే గారు సీఎం కాడ పోతాడా? వాస్తవ ఆలోచన మీరు కూడా. ఎమ్మెల్యే హోదాలు ఉన్నాయన ఆయన సీఎం కాడ పోయి అయ్యా ఇదిగో మాకు ఈ కాలువ పని చేయలేదు, మా గ్రామాలకి పనులు కావాలి, ఈయన పోయి ఆయన రిక్వెస్ట్ చేసుకుంటే ఆయన అడతాడు. అట కాకుండా ఎమ్మెల్యే కాడికి నా కాడికే సీఎం రావాలని అంటే అది అంత కరెక్ట్ కాదు కదా. అందువల్ల మేము చెప్పేది ఏంటంటే ఓపెన్గా సుబ్బన్నకు కానీ ఎవరికైనా చెప్పేది సమస్య ఇది అందరిది, రా ఎమ్మెల్యే కాడ పోతాం, మనందరం ఎమ్మెల్యే కష్టపడి పనిచేసి ఓట్లు గెలిపించుకున్నాం, అంటే ఎమ్మెల్యే కాడ పోతండి. ఆయన ఎందుకు పని చేయడు? ఎమ్మెల్యే గారిని మేము అడిగితే బంగారంగా మా కాడికి వచ్చి పని చేస్తున్నాయా ఆయన్ని, మనం ఎందుకు వద్దాను ఆయన అంటున్నాడు. మరి అట్టేటప్పుడు వైసీపీ వాళ్ళతో పులితే చేయాల్సినంత అవసరం ఎమ్మెల్యే గారికి ఏంది అవసరం? ఆడేముంది, ఇటు కావచ్చు పొగులు కావచ్చు, ఆయన అసెంబ్లీలో ఉన్నా సరే మనం ఫోన్ చేస్తే ఆ టైంలో ఆయన చేయలేకపోయినా సరే బయటకు వచ్చి మళ్ళీ ఒక 10 నిమిషాల తర్వాత నీకు వెంటనే మళ్ళీ కాల్ చేస్తాడు.
అట్లాంటి ఒక ఎమ్మెల్యే గారిని మనం ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు, సంబంధించి కాదు కూడా. దాన్ని ఇప్పటికైనా రెక్టిఫై చేసుకొని అందరం కూడా ఈ పార్టీ మండలం అంతా మనదే, వాళ్ళు కష్టపడినారు, మనం అందరూ పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళు, ఇక్కడ ఓట్లు ఈయన వాళ్ళు ఎవరు కూడా లేరు. అందుకు అందరూ సరి చేసుకొని ఎమ్మెల్యే గారి కాడ పోయి సమస్య ఏదో ఉంటే ఆయన కాడ మాట్లాడుకోవాలి. కానీ ప్రతిదీ తీసుకొని వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి వాట్సాప్లు పెట్టి ఎవరిని ఏ పార్టీని మనం డ్యామేజ్ చేసుకుంటున్నాం, మన పార్టీని మనం కించపరుచుకుంటున్నాం. వైసీపీ వాళ్ళు ఎవరు సార్ ఇక్కడ మండలంలో ఎవరున్నారు? అసలు వైసీపీ వాళ్ళు పోవాల్సిన అవసరం మాకేం సార్? వాస్తవంగా మేమందరం వైసీపీ, మేము గ్రామం గ్రామం అందరూ దగదర్తి తప్ప ప్రతి విలేజ్లో లీడర్ అందరూ ఎమ్మెల్యే గారి కాడ ఉన్నారు కదా. మరి మాకేం అవసరం వైసీపీ లీడర్తో? అసలు ఎమ్మెల్యే గారికి ఏం అవసరం? అందువల్ల వైసీపీ వాళ్ళతో సార్ ఎటువంటి టచింగ్స్ లేదు, ఎన్ని ఒట్టు మాటలు
ఇప్పుడు ఈ వర్క్ జరగనేను అని అంటున్నారు రైతుల మూలకంగా 10 గ్రామాల పూర్వకంగా మీరేం చేయదలుచుకున్నారు వర్క్ జరగనీయకపోతే?
సార్. జరగనీననేదానికి ఆయనకి ఏం సంబంధం సార్? ఆయన ఫస్ట్లో ఉన్నాడు సార్. దీన్ని బాగా ఆలోచించండి. ఇప్పుడు సార్, ఇప్పుడు ముదుట్లో కాలం నీళ్ళు ఎత్తాం కానీ ముదురు గ్రామం ఏ గ్రామం? దగదర్తి. వాళ్ళు హ్యాపీగా పండించుకుంటారు సార్, వాళ్ళకి ఏం అవసరం లేదు కదా. అన్యాయమైన నీళ్ళు వస్తే వాళ్ళ ఊరికి వస్తాయి. కింద 12-15 గ్రామాల రైతులు ఉన్నాం మేము. మా పరిస్థితి కాలువ కట్టాలా, తూములు రిపేర్ చేయాలా, ఈ వేస్టేజ్ నీళ్ళంతా మనం బ్రిడ్జిలు కడితేనే కదా సార్ చివరి పాదులకి నీళ్ళు ఆయకట్టుకు అందియాలి కదా. చివరి పాదులకు ఆయకట్టు నీకు అందికుండా మా ఊరే బాగుపడాలా, మేమే బతకాలనుకుంటే కరెక్ట్ కాదు కదా సార్. ఇది ఎవరు ఆలోచన మీరు. 12-15 గ్రామాల రైతులు మేము ప్రతి సంవత్సరం అన్యాయం అయిపోతున్నాం. ప్రతి సంవత్సరం మేము డబ్బులు దండుకొని పాసి పెట్టుకోవాల్సి వస్తుంది. అదే కాలం బాగుండి ఈ బ్రిడ్జిలని కడితే మాకేం అవసరం, మాకు కూడా మీలాగా నీళ్లు పడతాయి కదా. అది కూడా ఆలోచన మనం, అది కూడా మీరు ఆలోచించాలి కదా.
మాట్లాడు.